నరకం అంటే ఎలా ఉంటుంది? అది చాలా భయంకరంగా ఉంటుందా? అసలు నరకానికి దారులుంటాయా? తాజాగా NASA చెప్పిన విషయాలు వింటే ఆశ్చర్యపోవాల్సిందే. అవును, NASA నరక ద్వారాన్ని గుర్తించింది. NASA తన పరిశోధనలో ఆశ్చర్యకరమైన ఆవిష్కరణలు తెలియచేసింది. దీనిలో M87 Galaxy మధ్యలో ఓ సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ గుర్తించింది. దీని పరిమాణం సూర్యుడి కంటే 2.6 బిలియన్ రెట్లు పెద్దగా ఉంటుంది. ఈ ఆవిష్కరణే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కొంతమంది శాస్త్రవేత్తలు ఈ సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ ని నరక ద్వారం అని పిలుస్తున్నారు. NASA Hubble space telescope తీసిన చిత్రాల ద్వారా ఈ ఆవిష్కరణ జరిపింది. ఇది M87 మధ్యలో శక్తివంతమైన గురుత్వాకర్షణ శక్తిని తెలిపింది. భూమి నుంచి 52 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ భారీ గెలాక్సీలో 100 బిలియన్లకు పైగా నక్షత్రాలున్నాయి. కానీ దాని కేంద్రంలో ఒక అద్భుతం ఉంది. ఈ కృష్ణబిలం దాని అపారమైన గురుత్వాకర్షణ శక్తితో స్థలం, సమయాన్ని వక్రీకరిస్తుంది. శాస్త్రవేత్తలు ఇప్పటికే అలాంటి కృష్ణబిలాల ఉనికిని అంచనా వేశారు. 1978లో కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన ఖగోళ శాస్త్రవేత్త పీటర్ యంగ్ అతని బృందం M87 మధ్యలో ఓ ప్రత్యేకమైన గురుత్వాకర్షణ శక్తిని సూచించారు. కానీ ఆ సమయంలో భూమి ఆధారిత టెలిస్కోప్ల నుంచి వచ్చిన పరిశీలనలు ఆ సిద్ధాంతాల్ని ఖచ్చితంగా నిరూపించలేకపోయాయి. కానీ ఇటీవల చిత్రాలు టాడ్ లౌర్, స్టాన్ ఫాబేర్, అదేవిధంగా గారీ లిన్స్ వంటి ఖగోళ శాస్త్రవేత్తలు ఈ చిత్రాల విశ్లేషణతో ఈ నరక ద్వారం ఉనికి నిరూపించడమే కాకుండా దాని ప్రభావాన్ని కూడా స్పష్టంగా అర్థం చేసుకునేలా ఆవిష్కరించారు. M87 ని కొన్ని దశాబ్దాల క్రితం మొదట గమనించారు. ఈ ప్లాస్మా వేల కాంతి సంవత్సరాల వరకు విస్తరించింది. నరక ద్వారం ఎక్స్ కిరణాలు, రేడియో వికిరణాన్ని కూడా విడుదల చేస్తుంది. M87 మధ్యలో నక్షత్రాల సాంద్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సాంద్రత సాధారణ భారీ గెలాక్సీల కంటే కనీసం 300 రెట్లు ఎక్కువ. మన సూర్యుని చుట్టూ ఉన్న నక్షత్రాలను చూసే ప్రాంతం కంటే 1000 రెట్లు దట్టంగా ఉంటుంది.